నా పేరు ఎదురు సుబ్బారావు అండి. నేను తెలుగుదేశం గ్రామ ప్రెసిడెంట్ని. మేము 2004 సంవత్సరం నుంచి ఈ యొక్క వినాయక మహోత్సవాలు జరుపుకుంటున్నాం. మేము ఎప్పుడు కూడా 12 అడుగుల విగ్రహాలను పెట్టి మేము కార్యక్రమం చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 12 అడుగుల విగ్రహాన్ని స్థాపించి మేము చాలా ఘనంగా మేము చేసుకున్నామని మేము అనుకుంటున్నాం. మా ఘనంగా చేసుకున్నామని మేము అనుకుంటున్నాం. కాబట్టి మాకు ప్రజలు కూడా సహకరించారు. ఈ కార్యక్రమం అంతా మేము ఈరయ్య యువసేన ఆధ్వర్యంలో ఈ ఈరయ్య యువసేన ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తూ ఉంది. కాబట్టి ముప్పరు వీరయ్య సోదరు గారి ఇది కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. దానికి తోడు కళను ప్రోత్సహించడానికి మేము ఒక రోజున కోలాటం పెట్టాం. ఈరోజు వీరంగం అంత అంతరించిపోతున్నటువంటి కళను ఒకదాన్ని తీసుకొచ్చి దాన్ని ప్రజలకు చూపించాలనే ఉద్దేశంతో వీరంగ కళాకారులను తీసుకొచ్చి వీరంగం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు సగం ఊరే జరిగింది, ఇంకా సగం ఊరు జరగాలి. ఈ సగం ఊరు జరిగి ఈ సంవత్సరం నిమగ్నం దిగ్విజయంగా జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఈ సంవత్సరం లాగానే మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతాం. తోడు మేము లడ్డును వేలం పాటేయం. మేము ఊరు గ్రామస్తులకి ఆ లడ్డుని కార్యక్రమం అయిపోయిన తర్వాత గ్రామస్తులందరూ అందరికీ ఇంటింటికి వెళ్ళి ప్రసాదం పంచుతాం. ఆ పంచినందువలన మా గ్రామానికి మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. మంచి జరుగుతుంది కూడా, అది మేము కోరుకుంటున్నాం. మంచి జరగాలని గ్రామాన్ని కోరుకుంటున్నాం.
బాలాదిత్య, మాది అమ్మనబ్రోలు తూర్పు పక్క బొమ్మ తూర్పు బజార్ యొక్క బొమ్మ యొక్క నిమజ్జన కార్యక్రమానికి ఈ సంవత్సరం మేము చేసిన కార్యక్రమం ఏమిటంటే, పెద్దవాళ్ళు అనేవాళ్ళు మీ కుర్రవాళ్ళు అనేవాళ్ళు కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలని చెప్పి ఆ పెత్తనం అనేది మాకు ఇచ్చారు. దానికి తోడ్పడతా వాళ్ళందరూ మాకు సహాయం చేస్తా వాళ్ళకున్న అనుభవాలు మొత్తం మాకు పంచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించే రకంగా చేశారు. ఈ కార్యక్రమం ఈ రకంగా సక్సెస్ అవడానికి కారణం మాకు తోడ్పడిన పెద్దవాళ్ళు, పాత వాళ్ళ యొక్క కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమానికి బాగా మాకు తోడ్పడింది వీరయ్య చౌదరి యువసేన. వీరయ్య చౌదరి యువసేన యొక్క సహకారంతో చాలా వరకు మేము ఇంతవరకు ఇంత ప్రోగ్రాం సాధించామంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. దానికి తోడు ఇట్లాంటి కళలను, అంతరించిపోతున్న కళలను మేము చూస్తుంటే మాకు ఇంకా ఆనందంగా ఉంది. ఇట్లాంటి కళలు ఇంకా ఇంకా చూడాలి అని చెప్పి ఇంకా ఆశగా ఉంది. మా యూత్ తరపున మా పెద్దవాళ్ళకి మా కృతజ్ఞతలు.